మానవ స్వభావము, మానవ జీవితమును గురించి యాకోబు భక్తుడు చాలా తేటగా యాకోబు నాలుగు పద్నాలుగులో ఈ విధంగా తెలియజేస్తూ ఉన్నాడు. నేడైనను రేపైనను ఒకానొక పట్టణమునకు వెళ్ళి అక్కడ ఒక సంవత్సరము ఉండి వ్యాపారము చేసి లాభము సంపాదింతము రండని చెప్పుకొను వారలారా, రేపేమి సంభవించునో మీకు తెలియదు. మీ జీవమేపాటిది? మీరు కొంతసేపు కనపడి అంతలో మాయమైపోవు ఆవిరి వంటి వారే. దేవుని వాక్యం సెలవిస్తోంది, మానవులమైన మనము ఆవిరి వంటి వారము. దేవుని దృష్టికి మన ఆయుష్కాలము లేనట్లే ఉన్నది. అయితే మానవులమైన మనము గమనించవలసిన సత్యము, మనలో ఉన్న ప్రాణాత్మలు దేవుడిచ్చినవి. శరీరమునకు ముగింపు ఉన్నది, కానీ ప్రాణాత్మలకు ముగింపు లేదు. అవి నిత్యము ఉండేవి, ఎల్లప్పుడూ ఉండేవి. అయితే ఈ ప్రాణాత్మలు మానవులందరివి ముగింపులో ఒకే చోటకే వెళ్ళవు. వాటి గమ్యములు రెండు. నీతిమంతులుగా మరణిస్తే పరలోకము లేదా స్వర్గము, పాపులముగా మరణిస్తే నరకము లేదా నిత్యాగ్నిగుండము. మానవులను పాపము నుంచి రక్షించి నీతిమంతులుగా తీర్చేందుకే యేసు ప్రభువు పరలోకము నుండి ఈ లోకానికి వచ్చాడు. మానవులందరి పాప ప్రాయశ్చిత్తముగా తన ప్రాణమును కల్వరి శిలువలో అర్పించి మరణించి సమాధి చేయబడి మూడవ దినమున తిరిగి లేచాడు. ఎవరైతే తమ పాపములకు పశ్చాత్తాపపడి పాప ప్రాయశ్చిత్తము చేసిన యేసు ప్రభు వారి మరణ భూస్థాపన పునరుద్ధానాలను నమ్ముతారో వారు నీతిమంతులుగా తీర్చబడతారు, పరలోక రాజ్యమును పొందుకుంటారు. కావున ప్రియమైన దేవుని బిడ్డలారా, నేడే పాప జీవితానికి పశ్చాత్తాపపడండి. నేడే యేసు ప్రభువును విశ్వసించండి. నేడే పాప క్షమాపణ కోసం వేడుకొనండి. నేడే పాపముల నుండి రక్షింపబడి పరలోకాన్ని పొందండి. God bless you. Thank you.